జగన్మోహన్ రెడ్డి పొద్దున లేస్తే బటన్ నొక్కుతాను అని చెప్పే వైసీపీ ప్రభుత్వం పనోడితనం ఎంత గొప్పగా ఉందో ఒకసారి చూడండి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి నేటి వరకు సంవత్సరంలో ప్రతిరోజులు అప్పులు తేవడంతోనే కాలం వెల్లపుచ్చుతున్నారు. 2019-20 ఏడాదిలో 144 రోజులు మాత్రమే అప్పులు చేయలేదు. 2020-21 ఏడాదిలో 34 రోజులు మాత్రమే అప్పులు చేయకుండా గడిపాడు. ఇక 2021-22 ఏడాదిలో 43 రోజులు మాత్రమే అప్పులు చేయకుండా ప్రభుత్వాన్ని నడిపాడు. 2022-23 ఏడాదిలో కేవలం 24 రోజులు మాత్రమే అప్పులు చేయకుండా పనిచేర్పాడు. 2019-20 ఏడాదిలో చేసిన అప్పులకు కట్టిన వడ్డీ 66.17 కోట్లు. 2020-21 ఏడాదిలో తెచ్చిన అప్పులకు కట్టిన వడ్డీ 83.05 కోట్లు. 2021-22 ఏడాదిలో తెచ్చిన అప్పులకు కట్టిన వడ్డీ 112 కోట్లు. 2022-23 ఏడాదిలో తెచ్చిన అప్పులకు కట్టిన వడ్డీ 149 కోట్లు. ప్రజలకు సంక్షేమ పథకాల పేరుతో అప్పులు చేసి వాటిలో 10% పేదలకు పంచి 90% జగన్మోహన్ రెడ్డి ఖాతాలో వేసుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి 4 ఏళ్ల పాలనలో కేవలం అప్పులపై వడ్డీలకు 410 కోట్లు. ప్రభుత్వం ప్రతిరోజు చేస్తున్న అప్పులు, అప్పులకు కట్టే వడ్డీలు ప్రజల నెత్తిపై పన్నుల రూపంలో పిండుకొని కట్టాలి తప్ప జగన్మోహన్ రెడ్డి జేబులో సొమ్ము ఒక్క రూపాయి కూడా కట్టరు. పెరిగినప్పుడు వడ్డీలు కట్టడానికి ప్రజలను ఏ విధంగా ప్రభుత్వం పిండుకుంటుందో చూద్దాం. జగన్మోహన్ రెడ్డి పింఛన్లు, ప్రభుత్వ పథకాలు ఎగ్గొట్టడానికి ఏటా 2 సార్లు కరెంటు ఛార్జీలు పెంచి విద్యుత్ బిల్లు సాకుతో పథకాలు కట్ చేస్తున్నారు. సామాన్య ప్రజానీకం, మధ్యతరగతి ప్రజలు తిరిగే ఆర్టీసీ బస్సు ఛార్జీలు కూడా 5 ఏళ్లలో 4 సార్లు పెంచిన జగన్మోహన్ రెడ్డి ఇది పేదల ప్రభుత్వమని ప్రచారం చేస్తున్నాడు. రాష్ట్రంలో ఎఫ్ఆర్బిఎం పరిధి పెంచుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ప్రతి ఏటా 15% ఆస్తి పన్ను పెంచుకుంటూ పోతున్నారు. 5 ఏళ్లలో 9 సార్లు పెంచిన ఆస్తుల రిజిస్ట్రేషన్ ఛార్జీలు 4 రెట్లకు పెంచి వీటితో జగన్మోహన్ రెడ్డి మరిన్ని అప్పులు చేశారు. అప్పులను పెంచుకోవడానికి, ఆదాయం చూపడం కోసం చివరికి చెత్తపై కూడా పన్నులు వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. రాష్ట్రంలో ప్రతి ఇంటా మరుగుదొడ్లు కట్టి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కోసం కలలు కన్న ప్రభుత్వాలను చూశాం. జగన్మోహన్ రెడ్డి పాలనలో మరుగుదొడ్లకు కూడా పన్నులు వేసే సంస్కృతి ఏర్పడింది. పక్క రాష్ట్రాల కంటే ఆంధ్రప్రదేశ్లో వాహన రిజిస్ట్రేషన్ ఛార్జీలు, గ్రీన్ ట్యాక్సులు 10 రెట్లు అధికంగా వసూలు చేస్తున్నారు. పెట్రోల్, డీజిల్ రేట్లు, రోడ్డు సెస్లు పక్క రాష్ట్రాల కంటే 10% అధికంగా వసూలు చేస్తున్నారు. అన్నపూర్ణగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో అన్ని పంటలు పండుతున్న కూరగాయల ధరలు ఆకాశానికంటుతున్నాయి. నిత్యావసర ధరలు రోజురోజుకు ఎందుకు పెరుగుతున్నాయో అర్థం చేసుకోలేని స్థితిలో ఆంధ్రులు లేరు. అన్ని సమస్యలకు మూలం జగన్మోహన్ రెడ్డి పాలనా వైఫల్యాలు అని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు.